నేడు నాగుల చవితి పురస్కరించుకొని అన్ని పుట్టల వద్ద ప్రత్యేక శోభ సంతరించుకుంది. భక్తులు తెల్లవారుజాము నుంచే పుట్టల వద్ద నాగపంచమి వేడుకలు నిర్వహిస్తున్నారు. పాముకు పాలు పోయడం, అలాగే పుట్టల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించడం చేస్తూ ఉన్నారు. ఇక్కడ భక్తుల సందడి చూస్తున్నాం. ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం గొట్టెల గ్రామం వద్ద ఉన్నాం. గొట్టెల గ్రామం వద్ద ప్రధాన రహదారి పల్లె ప్రకృతి వనం పక్కనే ఉన్న వెలిసిన పుట్ట వద్ద భక్తజనం పూజలు చేయడం చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడ ఉదయం నుంచి ఇక్కడ చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి రౌండ్ విజువల్ కూడా ఒకసారి చూపి, ఒకసారి రౌండ్ విజువల్ కూడా దగ్గరకు వెళ్ళు. ఇప్పుడు తిరుగు నాన్న.
ఇక్కడ కన్నం మంచిగా ఉంది. ఈ కన్నంలో వేసేయ్. కన్నంలో వేయి. అక్కడ కన్నం మంచిగా ఉంది.
మంచిగా పెట్టట, తీసిరేయొద్దు.
అక్కడ కన్నం బాగుంది అంటే అసలు ఎవరే.
చెవులో మట్టి పెట్టుకోండి, పుట్టమట్టి.
అయిపోయింది.
చెవులు నొప్పులు రాకుండా.